శూన్యమందు కూడా దేవుడు దారిని చూపించగలిగిన దేవుడు. ఆలోచన చెయ్యండి, చీకటి అగాధమైనటువంటి సమయములో కూడా దేవుడు వెలుగును ప్రసరింప చేయగలిగినటువంటి దేవుడు. కృంగిన సమయములో నిన్ను లేవనెత్తగలిగినటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు కృంగిపోయినప్పుడు ప్రార్థిస్తూ, నువ్వు కృంగిపోయినప్పుడు వాక్యాన్ని ఎక్కువగా ధ్యానిస్తూ ఉంటే గనక దానిలో ఊరటను, సమాధానాన్ని, పరిష్కారాన్ని దేవుడే చూపిస్తాడు. హల్లెలూయా. అప్పుడు నీవు ఏ సంగతి యందు నువ్వు కృంగిపోయావో దానిలో నుంచి వెంటనే తెప్పరిల్లగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో ఎప్పుడైనా అనుకోని సంఘటనల చేతనైనను, జరిగేటువంటి విపత్కరమైన పరిస్థితుల చేతనైనను, కుటుంబ సమస్యలైనా, ఆర్థిక ఇబ్బందులైనా, అనుకోని ఏ విధమైనటువంటి సంఘటన అయినా మీ హృదయములో విచారము కలిగి మీరు గనక కృంగిపోతే దేవుని దగ్గరికి రండి, దేవుని వాక్యాన్ని చదవండి, మీకు తప్పకుండా దాని యందు విడుదల మార్గాన్ని దేవుడు చూపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇక నుంచి ఇరుగు పొరుగు నుంచి వచ్చేటువంటి ఏ సంగతైనా మీ హృదయాన్ని కృంగదీసేలా ఉంటే గనక తప్పనిసరిగా వాటిని విడిచిపెడుతూ ప్రార్థిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించేటువంటి మంచి విశ్వాసిగానే ఉండాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.